సోదరులందరూ వచ్చి అలాగే మేళాల వాళ్ళు చాలా చిత్ర విశేషంగా జరుగుతుంది. భక్తులందరూ సహకరించి అమ్మ, దయచేసి భక్తులు ఎవరు ముగ్గు దగ్గర రాకండి. మనకి జాతర 25, 26 కాదమ్మా. ఈ జాతర కమిటీ సభ్యులు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి కొబ్బరికాయ కొడితే బాగుంటుంది. ఫోటోలు తీసి ఆపండి. పమ్మల వాళ్ళు నారద మహాముని ఆదివారం
నమః. అమ్మవారిని కొలవు ఆనందమయ ఆనందమయను మమందాలోనే.
అమ్మవారుని కొలువో
ఇద్దరు ఉండే.
ఆనందమడుదరో మమంతాలు.
కొర్లపాటే అంకమ్మ అందోరే గాని కొర్లపాటే. ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయ గజానన పద్మార్కౌ భక్తానాభస్మయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ.